భక్తులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ముందుగా చెప్పాల్సింది ఏంటంటే, మీరందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా? అలాగే బెల్ సింబల్ కూడా ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చెప్పే విషయాలు ఏంటంటే, ఆధ్యాత్మిక భక్తి విషయాలు మా ఛానల్లో ఉంటాయి. దేవాలయాలు, అలాగే స్థల పురాణాలు, భక్తి గీతాలు, అష్టోత్తర నామాలు, అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ, లైక్ చేసిన వాళ్ళందరికీ, కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ అందరికీ చాలా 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 ధన్యవాదములు. ఎలా ఉంటున్నాయండి మా ఛానల్లో వచ్చే భక్తి విషయాలు? బాగుంటున్నాయా? మీ మనసులో హత్తుకుంటున్నాయా? గొప్ప గొప్ప విషయాలు ఇంకా ఇంకా నాకు తెలియాలని, అవన్నీ మీకు చెప్పాలని నేను అనుకుంటున్నాను. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి.
ఎవరికన్నా గొప్పవాడెవరు అంటే స్వామి హనుమయే. ఆయనంత వేగం కలవారు లేరు, ఆయనలా దూకగలిగిన వారు లేరు, ఆయనలాంటి బ్రహ్మచర్యనిష్ట కలిగినటువంటి వాడు లేడు, ఆయనలాంటి శాస్త్ర పాండిత్యం ఉన్నవాడు లేడు, ఆయన అంత తెలివైన వాడు లేడు, ఆయనంతటి విద్వాంసుడు లేడు, ఆయన అంతటి వాక్యజ్ఞుడు లేడు, ఆయనలా మాట్లాడగలిగినటువంటి వాడు లేడు. ఇన్ని శక్తులు ఆయన ఎందు కేంద్రీకరింపబడి ఉన్నప్పటికీ కూడా తన పైన ఉన్నటువంటి వాడు తనతో సమానుడు కానీ తనకన్నా తక్కువ వాడే అని తనకి తెలిసిన్నప్పటికీ కూడా ఆయన ప్రభువైనటువంటి కారణం చేత గౌరవించడం అనేటటువంటి మాట నిజంగా స్వామి హనుమ దగ్గర నేర్చుకోవాలి. ఇవాల్టి రోజు వర్తమాన కాలంలో ఉన్నటువంటి సమాజంలో అసలు ఒక ఉద్యోగం చేసేటప్పుడు పైవారిని గౌరవించి పైవారి పట్ల వినయ విధేయతలతో ప్రవర్తించడము అనేటటువంటి మాట జీవితంలో అన్వయం చేసుకోవడం నేర్చుకోవాలి అంటే స్వామి హనుమ యొక్క వృత్తాంతాన్ని పరిశీలించాలి. ఒకానొకప్పుడు జాంబవంతుడే ఆయనతో ఒక మాట అన్నాడు. నిన్నటి రోజు ఉపన్యాసంలో నేను మీతో మనవి చేశాను. స్వామి హనుమతో మాట్లాడుతూ ఆయనతోటే ఒక మాట అంటాడు. స్వామి హనుమ, మీరు సుగ్రీవస్య సమోహ్యపి రామలక్ష్మణయోస్యాపి తేజసాచ బలీనచ అన్నాడు. ఓ హనుమ, మీరు ఎంత శక్తి కలిగినటువంటి వారు అంటే హనుమాన్ హరిరాజస్య అని పిలిచాడు. ఈ కోతులకన్నిటికీ కూడా రాజు వంటి వాడా హనుమాన్ హరిరాజస్య సుగ్రీవస్య సమోహ్యపి, నీవు మన ప్రభువైనటువంటి సుగ్రీవుడితో సమానమైనటువంటి బలపరాక్రమములు కలిగినటువంటి వాడివి. సుగ్రీవస్య సమోహ్యపి రామలక్ష్మణయోశ్చాపి తేజసాచ బలీనచ, రామలక్ష్మణుల యొక్క తేజస్సు ఎటువంటిదో నీ యొక్క తేజస్సు నీ యొక్క బలము కూడా అంతటివే. అయినా ఆయన యొక్క తేజస్సు కానీ ఆయన బలపరాక్రమాలు కానీ లోకహితమునకు ఉపయోగపడ్డాయి తప్ప ధిక్కరించడానికి కానీ, నేనింత వాణ్ణి కాబట్టి నా ప్రభువు సుగ్రీవుణ్ణి గౌరవించవలసిన అవసరమేముందని గాని, నేను రామలక్ష్మణుల్ని గౌరవించవలసిన అవసరమేముందని కానీ ధిక్కార ధోరణితో ఆయన ప్రవర్తించినటువంటి సందర్భం ఆయన జీవితం మొత్తం మీద ఒక్కటి కూడా కనపడదు. అంత అద్భుతమైనటువంటి వ్యక్తిత్వం. అందుకే హనుమని ఉపాసన చేస్తే సమస్తమైనటువంటి మంగళకరమైన గుణములు అలవడతాయి. బుద్ధిర్యశో బలం ధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటత్వంచ హనుమాత్ స్మరణాద్భవేత్ అంటారు. హనుమని స్మరించినంత మాత్రం చేత బుద్ధి, కీర్తి, బలము, ఆయువు, ఆరోగ్యము, నిర్భయత్వము ఇటువంటి మంచి లక్షణములు అన్నిటినీ మించి జాడ్యం పోవడం లాంటి మంచి లక్షణాలన్నీ సంక్రమిస్తాయి. అంత గొప్ప స్వరూపం హనుమ. హనుమ అంత మంగళప్రదుడు కావడానికి కారణం ఆయన పరమశివుని యొక్క అవతారం. శివావతారమే హనుమ. అందుకే శివుడు మంగళప్రదుడు. శివ అన్న నామానికి అర్థం ఏమిటంటే నిత్య శుభంకరుడు. ఎప్పుడూ శుభములను చేస్తూ ఉంటాడు, ఎప్పుడూ మంగళములను చేస్తూ ఉంటాడు, ఎప్పుడూ శోభనములను చేస్తూ ఉంటాడు. అలా ఎప్పుడూ శుభం చేసేవాడెవరో ఆయనకే శివుడు అని పేరు. ఆ శివుడే స్వామి హనుమగా అవతారం స్వీకరించారు. ఈ రహస్యం తెలిసున్నవారు కాబట్టే సమర్థరామదాసు గారు త్రయోదశాక్షరి మహామంత్రాన్ని వ్యాప్తి చేశారు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, అది త్రయోదశాక్షరి మహామంత్రం అంటారు దాన్ని. అందులో 13 అక్షరాలు ఉంటాయి. 13 అక్షరాలతో ఉండేటటువంటి ఈ త్రయోదశాక్షరి మహామంత్రాన్ని వ్యాప్తి చేసినటువంటి వారు సమర్థరామదాసు గారు. వారు ఎక్కడికి వెళ్ళినా ఒక మాట అంటుండేవారు, జై రఘువీర అంటుండేవారు. ఆయన ప్రచారం చేసింది శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ అన్న మంత్రం ఎంత శక్తివంతం అంటే పెద్ద పెద్ద అధికార స్థానాలలో ఉండి ఒక్క సంతకం పెడితే కొన్ని కోట్ల రూపాయలు విడుదల చెయ్యగలిగినటువంటి వాళ్ళు, ఒక్క సంతకం పెడితే కొన్ని లక్షల మంది జీవితాన్ని ప్రభావితం చెయ్యగలిగినటువంటి వాళ్ళు, తమ బుద్ధి ఎప్పుడూ మంగళప్రదంగా 10 మందికి పనికొచ్చేటట్టుగా రాగద్వేషాలకి అతీతంగా ప్రచోదనమయ్యేటట్టుగా ఉండాలి అంటే శ్రీరామ జయ రామ జయ జయ రామ అన్న మంత్రాన్ని వింటూ ఉంటారు. నేను కర్ణాటక గవర్నమెంట్లో పనిచేసేటటువంటి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ తాలూకా అధికార కార్యాలయంలో ఆయన కూర్చునేటటువంటి గదిలో నేను ఈ మంత్రం చాలా తక్కువ స్థాయిలో వినపడుతుండగా విన్నాను ఒకసారి.
ఆయన్ని అడిగాను, మీరు ఇది ఎందుకు వింటుంటారు అని అడిగాను. అడిగితే నేను ఒక్క సంతకం పెడితే కొన్ని కోట్ల రూపాయల నిధులు విడుదలవుతాయండి, నేను ఒక్క సంతకం పెడితే కొన్ని లక్షల మంది జీవితాలు ప్రభావితమవుతాయి, అంత శక్తివంతమైన శాఖలో నేనున్నాను. నా బుద్ధి ఎప్పుడూ కూడా వైక్లభ్యం పొందకూడదని, సక్రమమైన రీతిలో అది ప్రచోదనం పొందాలని ఈ శ్రీరామ జయ రామ జయ జయ రామ అన్న మంత్రాన్ని నిరంతరం వింటుంటాను అన్నారు. అది పరమసత్యం. ఎందుచేత అంటే సమర్థ రామదాసు గారు 13 అక్షరాలతోటే ఆ మంత్రాన్ని తీసుకురావడం వెనకాతల ఒక పెద్ద రహస్యం ఉంది. ఇది 13 అక్షరాలతో వచ్చి బీజాక్షరములతో సంపుటీకరణమై ఉంటుంది. అందులో శ్రీరామ జయ రామ జయ జయ రామ 3 మాటలు రామనామం తిరుగుతుంది. 3 మాటలు రామనామం తిరిగి మొట్టమొదటి అక్షరం శ్రీకారంతో ప్రారంభం అవుతుంది. శ్రీకారానికి శాక్తేయ ప్రణవము అని పేరు. అమ్మవారి శక్తి అంతా శ్రీకారంలో ఉంటుంది. రామ పురుషవాచకం. శ్రీరామ అనేటప్పటికీ అది సీతారాములిద్దరినీ కలిపి చెప్పినటువంటి మంగళవాచకం అవుతుంది. పక్కన స్త్రీశక్తి లేకపోతే స్త్రీతో కలిసి ఉండనటువంటి మూర్తికి ఉపాసన ఉండదు. అంటే నిరంతరం భగవదార్చనగా ఉపాసన చేయడానికి అవకాశం ఉండదు. అందుకే దేవతలందరినీ భార్యలతో కలిపి సంకేతిస్తారు. అది ఉపాసనా పరంగా ఉండేటటువంటి రహస్యం. కాబట్టి ఇప్పుడు శ్రీరామ జయ రామ జయ జయ రామ, మళ్ళీ జయ శబ్దం 3 మాటలు తిరుగుతుంది. జయ అని ఎక్కడన్నా 18 అని గుర్తు. దాని చేత సమస్త వాంగ్మయము ప్రతిపాదింపబడుతుంది. జయ అన్న శబ్దము మంగళవాచకం, అందుకే అది అమంగళాలు కలగనివ్వదు. ఇవన్నీ ఒకెత్తైతే అందులో 13 అక్షరాలే ఉండేటట్టుగా శ్రీరామ జయ రామ జయ జయ రామ అన్న మంత్రాన్ని సమర్థ రామదాసు గారు తీసుకురావడానికి ఒక కారణం ఉంది. శ్రీరుద్రమని మనకి యజుర్వేదాంతర్గతంగా ఒక అద్భుతమైనటువంటి అధ్యాయం. ఆ శ్రీరుద్రంతోటే ప్రతిరోజు శివాలయంలో శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారు. అందులో నమక చమకాలని 2 పాఠాలు ఉంటాయి. ఈ శ్రీరుద్రంలో శంకర అనేటటువంటి నామం అత్యంత కీలకం. ఎందుకని అంటే శం కరోతి ఇది శంకరః, ప్రత్యక్షంగా శుభాల్ని తీసుకొచ్చి అందించేటటువంటి వాడెవరో ఆయనని శంకర అని పిలుస్తారు. శంభు అంటే సుఖముల యొక్క ఉత్పత్తి స్థానం, శంకర అంటే ఆ శుభములను తీసుకొచ్చి అందించేటటువంటి వాడు.
అటువంటి శంకర అన్న నామం శ్రీరుద్రాన్ని ఘనపాఠంగా చెప్తే 13 మాటలు తిరుగుతుంది. 13 మాటలు శంకర అనేటటువంటి నామము తిరగాలి అంటే శ్రీరుద్రాన్ని ఘనపాఠంగా చెప్తారు. అది ఒక్క ఘనపాఠీలు మాత్రమే అలా చెప్పగలరు. అలా చెప్పగలిగినటువంటి ఘనచేత శంకర శబ్దము 13 మాటలు తిరిగేటటువంటి అద్భుతమైనటువంటి అధ్యాయము శ్రీరుద్రం. అటువంటి ఆ శ్రీరుద్రం ఏదైతే ఉందో అది పరమశక్తివంతమైనటువంటి అధ్యాయం యజుర్వేదంలో. శంకరానామం శ్రీరుద్రాన్ని ఘనగా చెప్తే 13 మాటలు తిరుగుతుంది కాబట్టే ఆ శంకరుడే హనుమగా వచ్చారు కనుక ఆ హనుమ తత్వం ప్రకాశించాలి అంటే ఎక్కడ రామనామం ఉంటుందో అక్కడ ప్రకాశిస్తుంది. అందుకే శ్రీరామ జయ రామ జయ జయ రామ అని 13 అక్షరాలతో సమర్థ రామదాసు గారు నిర్ణయం చేసి అంతటా కూడా వ్యాప్తి చేయడానికి కారణం అది. అందుకే శంకరుడే స్వామి హనుమగా వచ్చారు. అందుచేతనే మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే వాయువు ఎవరో కాదు, వాయువు పరమశివుని యొక్క అష్టమూర్తులలో ఒకడు. శంకరాచార్యుల వారు దక్షిణామూర్తి స్తోత్రం చేస్తూ భౌరంభంశనలో నిలోంబర మహార్నాదో హిమాంసుపుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాణ్యత్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాద్ విభో తస్మై శ్రీ గురుమూర్తయే నమగిదం శ్రీ దక్షిణామూర్తయే అంటారు. 8గా పైకి కనపడేటట్టుగా ఉండేటటువంటి రూపాలు అన్నీ శివుడివే. ఆ 8 తప్ప ఇంకో 9ది ఉండదు. అదే ఒకటి పృథివీ స్వరూపం భూమి, రెండవది నీరు, మూడవది ఆకాశం, నాలుగవది గాలి, ఐదవది నిప్పు, 6 సూర్యుడు, 7 చంద్రుడు, 8 యజమాని. యజమాని అంటే నేను నేను అంటుంటానే ఇలా చూపించి లోపల ఉన్నటువంటి జీవుడు యజమాని. ఆ యజమానితో కలిపి 8 శివస్వరూపాలే. అందుకే ఈ పృథివీ అంతా కలిపి ఒక లింగ స్వరూపాన్ని ధరిస్తే చూడాలి అనుకుంటే కాంచీపురం పెడతారు. కాంచీపురంలో పృథివీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం. అందుకే జంబుకేశ్వరంలో ఉన్నటువంటి లింగం దగ్గర ఎప్పుడు నీరు ఊరుతుంది, కానీ అది ఎవ్వరి మీద చల్లరు, బిందెలో పట్టి పక్కన పోసేస్తారు. జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం. అగ్నిహోత్రమేమీ లింగంగా ఉండదు, కానీ బయట వాతావరణానికి మీరు గడప దాటి అంతరాలయంలో గడితే ఉండే వాతావరణానికి తేడా ఉంటుంది.
అరుణాచలం అంతరాలయం ఎప్పుడూ వేడిగా ఉంటుంది. బాహ్యంలో అగ్ని, ఆంతరమునందు జ్ఞానాగ్ని. కాబట్టి అరుణాచలంలో అగ్నిలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం. అందుకే అది బాగా స్పష్టంగా అర్థం అవడం కోసం ఏం చేస్తారంటే, శివలింగానికి యువతల రెండు దీపాలు వెలుగుతుంటాయి. పైన ఒక దీపం వెలుగుతుంది, కింద ఒక దీపం వెలుగుతుంది. కింద వెలుగుతున్న దీపం ఇలా ఇలా కదలదు, పైన వెలుగుతున్న దీపం మాత్రం ఇలా ఇలా కదులుతూ ఉంటుంది, కానీ నిధనం అవ్వదు. ఇలా ఇలా కదలడానికి కారణం గాలి వస్తూ ఉంటుంది. ఆ వాయువే లింగస్వరూపం. శ్రీకాళహస్తిలో వాయులింగంగా ఉంటాడు. అక్కడ లింగాన్ని ఎవ్వరూ ముట్టుకోరు. ప్రధాన అర్చకులు కూడా ఆ లింగ స్వరూపానికి పెట్టబడినటువంటి ఆ నవగ్రహ కవచాన్ని తీసేస్తారు వచ్చి, అది కూడా ముట్టుకోకుండా తీస్తారు తప్ప లింగాన్ని ఎవ్వరూ ముట్టుకుని అక్కడ ఆరాధన చేయరు. అందుకే శ్రీకాళహస్తిలో వాయులింగం, ఇక చిదంబరంలో ఆకాశలింగం, కోణార్కలో సూర్యలింగం, సీతాకుండంలో చంద్రలింగం, కాఠ్మండూలో యజమానలింగం. ఈ 8 కూడా లింగస్వరూపాలే. ఇందులో వాయువు శివస్వరూపం. అందుకే ఆ వాయువు యొక్క కుమారుడే హనుమ, పవనసూతి అంటారు. ఆ కారణం చేతనే ఆత్మావై పుత్రనామాసి, తండ్రికి కొడుక్కి తత్వతః అభేదం. అందుచేత శివుడొకడు హనుమ ఒకరు కాదు, హనుమయే శివుడు, శివుడే హనుమ. అందుకే హనుమ ఎక్కడ ఉంటారో అక్కడ కేవలము మంగళమే ఉంటుంది. ఇక అమంగళం ఉండే అవకాశం ఉండదు, అశుభం ఉండే అవకాశం ఉండదు. అందుకే హనుమ యొక్క రూపాన్ని ఎక్కడ చెప్పినా వాల్మీకి మహర్షి కొన్ని రహస్యాల్ని దాచి దాచి చెప్తూ ఉంటారు. ఆయన పైకి వానర స్వరూపం, ఆయనంతటి సుందరాతి సుందరుడు ఇంకొకడు లేడు. సౌందర్యము అన్న మాటకు అర్థం ఏమిటి? అది అందంగా ఉండడం సౌందర్యం కాదు, మనకి నిరంతరము క్షేమకరమైనదేదో అది సౌందర్యం. నాగుపాం పడగ విప్పి ఆడుతోందనుకోండి, చాలా అందంగా ఉంటుంది. అందంగా ఉందని మీరు దగ్గరికి వెళ్ళి పట్టుకోగలరా? సింహం నోరు విప్పి గర్జించిందనుకోండి, చాలా బాగుంటుంది. కానీ దాని నోట్లో చేయి పెట్టగలరా? దానికి ఎదురు వెళ్ళగలరా? కంటికి అందంగా కనపడినవన్నీ సౌందర్యం కాదు. ఏది నిజానికి మనకి రక్షణనిస్తుందో అది సౌందర్యం. అమ్మ సౌందర్యం. అమ్మ సౌందర్యం అంటే అమ్మ అందంగా ఉంటుందని కాదు. అందుకే శంకరాచార్యుల వారు అమ్మవారి గురించి చెప్తే సౌందర్యలహరి అన్నారు. ఎందుకు అమ్మ సౌందర్యం అంటే అమ్మ ఎప్పుడూ రక్షణకారకమే. ఎంత పెద్దదైపోనివ్వండి, అమ్మ పిల్లలు క్షేమంగా ఉండాలని కోరుకుంటుంది. అందుకే అమ్మ సౌందర్యం.
తండ్రి సౌందర్యం, గురువు సౌందర్యం తప్ప లోకంలో కంటికి అందంగా కనపడినవన్నీ సౌందర్యాలు కాదు. హనుమ సుందరాతి సుందరుడు. ఏ కారణం చేత? మీరు ఆయన రూపాన్ని ఒక్కసారి చూసి ఆయన ముఖం వంక చూడండి, ఆయన చేతుల వంక చూడండి, ఆయన పాదాల వంక చూడండి, తెలిసో తెలియకో ఆయన చుట్టూ తిరగండి, ఆయన పేరు చెప్పండి. ఆయన చేసే పని ఏమిటి అంటే వెంటనే రక్షణ కల్పిస్తారు. దేని నుండి రక్షణ? ఉపద్రవం నుంచి రక్షణ ఇస్తారు. ఉపద్రవం అంటే ఒక్కడితో పోవచ్చు, లేదా అది ఊళ్ళకి ఊళ్ళని తుడిచిపెట్టేది కావచ్చు. ఇంతటి ప్రమాదాన్ని తప్పించి ఆపగలిగినటువంటి శక్తివంతుడెవరు అంటే హనుమ ఒక్కరే. అందుకే ఆయనకి ప్రదక్షిణం చేస్తే ఆయన గురించి చెప్పేటటువంటి తత్వం మారిపోతుంది. ఆంజనీయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం అని చెప్తారు. బ్రహ్మ విష్ణు శివులు ముగ్గురు కలగలిసినటువంటి రూపం పరబ్రహ్మమై ఉంటారు. బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం. తరుణార్క ప్రభం అంటే అప్పుడే ఉదయిస్తున్నటువంటి సూర్యుని యొక్క కాంతి ఎలా ఉంటుందో అటువంటి కాంతితో ఉంటారు. శాంతం, పరమశాంతమూర్తి అయి ఉంటారు. రామదూతం నమామ్యహం. ఇది హనుమ విషయంలో చమత్కారం. సాధారణంగా అంత పరబ్రహ్మస్వరూపంగా నిలబడినటువంటి వాడు స్తోత్రం చెయ్యబడతాడు తప్ప వేరొకరికి దూతగా ఉన్నాడు అని చెప్పరు. కానీ ఇంతటి గొప్ప అనుగ్రహశాలి అయ్యుండి కూడా తాను రామదూతగా, సుగ్రీవ సచివుడిగా, పవన తనయుడిగా, వానర సేనాధిపతిగా, వానర నాయకుడిగా కీర్తింపబడుతుంటాడు ఆయన. అందుకే తులసీదాస్ గారు ఆ హనుమాన్ చాలీసా చేస్తూ ప్రార్థనా శ్లోకంలో హనుమ గురించి ఒక అద్భుతమైన మాట వాడారు. ఆయన గురించి చెప్తూ అంటారు, రఘువరవరదూతం వాతజాతం నమామి అన్నారు. వాతజాతం అంటే వాయువు యొక్క కుమారుడు, నమామి నమస్కరించుతున్నాను. రఘువరవరదూతం అన్నారు. దానికి పాఠాంతరం ఉంది, ఇంకొకలా కూడా పిలుస్తుంటారు, రఘువర ప్రియభక్తం అంటూ ఉంటారు. కానీ రఘువర ప్రియదూతం, రామచంద్రమూర్తి యొక్క అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి దూత. కోరి కోరి ఆయన పంపించారు. రామచంద్రమూర్తి జీవితం మొత్తం మీద పరిపాలకుడుగా ఎందరో దూతల్ని పంపించారు. కానీ అత్యంత క్లిష్టమైనటువంటి సందర్భంలో కోరి కోరి ఈయనే సమర్థుడు అని ఆయన పంపించినటువంటిది ఎవరిని అంటే కేవలంగా స్వామి హనుమని ఒక్కరినే అలా పంపించారు. అందుకే రఘువర ప్రియ దూతం, అంత గొప్ప దూత, రామదూతం నమామ్యహం. వేరొకరికి దూతగా కీర్తింపబడేటటువంటి హనుమ పరబ్రహ్మస్వరూపంగా ఎటువంటి అనుగ్రహాన్నైనా కటాక్షిస్తారు.
శివస్వరూపం కనుకనే శివుడు ఎక్కడ ఉంటే అక్కడ శుభం, ఎక్కడ ఆయన పేరు చెప్తే అక్కడ మంగళం. హనుమ పేరు ఎక్కడ చెప్తే అక్కడ మంగళం, హనుమ పేరు ఎక్కడ చెప్తే అక్కడ శుభం. హనుమ సంతోషపడాలి అంటే ఆయనని కీర్తిస్తే సంతోషించరు, రామనామం చెప్తే సంతోషిస్తారు. అది ఆయనకున్న గొప్పతనం. తనని పొగిడితే కాదు, రాముణ్ణి పొగిడితే చాలు పరవశించిపోతారంతే. మీరు చూడండి, శ్రీరామాయణంలో మొట్టమొదట హనుమ ఎప్పుడు కనపడతారు? సుగ్రీవుడు రామచంద్రమూర్తిని లక్ష్మణస్వామిని చూసి భయవిహ్వలుడైనటువంటి సందర్భంలో కనపడతారు. మొట్టమొదట కనపడుతూనే మంగళకర వాక్కులతో ఆయన ప్రసంగం ప్రారంభం అవుతుంది. తర్వాత వెడతారు, రామలక్ష్మణులు ఇద్దరినీ తీసుకొచ్చి సుగ్రీవుడితో కలుపుతారు. కలిపిన కారణం చేత ఆఖరికి బయటికి వెళ్లి బ్రతకడానికి కూడా భయపడిపోయి తన భార్య రుమని తాను బ్రతికుండగా తన అన్నగారైనటువంటి వాలి భార్యగా అనుభవిస్తున్నాడు అని తెలిసినా కూడా ఏమీ చెయ్యలేక కేవలం నలుగురు మంత్రులతో మతంగ మహర్షి యొక్క శాపం ఉంది కాబట్టి ఋష్యమూక పర్వత శిఖరముల మీద బ్రతుకుతున్నటువంటి సుగ్రీవుడికి రాజ్యం వచ్చింది, వాలి సంహరింపబడ్డాడు, మళ్లీ తన భార్య తనకి దక్కింది. హనుమ మొట్టమొదట కనపడతారు, తన యొక్క ప్రభువుకి శుభంతో ప్రారంభం అయిపోయింది. తర్వాత దక్షిణ దిక్కుకి బయలుదేరి వెళ్ళి సీతమ్మకి రామచంద్రమూర్తి యొక్క క్షేమవార్త చెప్పి చచ్చిపోదామనుకుని ఉరిపోసుకుంటున్న సీతమ్మని బ్రతికిస్తారు. మళ్ళీ చనిపోతున్న ఆవిడ బ్రతికింది ఎవరి వల్ల అంటే హనుమ వల్ల. అక్కడ సీతమ్మని బ్రతికిస్తారు. మళ్ళీ సీతమ్మ తల్లి క్షేమవార్తని పట్టుకుని ఈవలి ఒడ్డుకు వచ్చారు. సుగ్రీవుడిచ్చినటువంటి సమయం దాటిపోయింది. వెనక్కి వెడితే ఇంతమంది వానరుల్ని సుగ్రీవుడు చంపేస్తాడు. కానీ ఒక్క హనుమ సీతామాత యొక్క దర్శనం చేసి క్షేమవార్తతో తిరిగి వచ్చారు కనుక ఇంతమంది వానరులు కూడా సమయం దాటిపోయినా బ్రతికారు. మళ్ళీ ఇంతమంది వానరులు బ్రతకడానికి కారణం హనుమ అయ్యారు. సీతమ్మ కనపడుతుందో కనపడదోనని చెప్పి ఎంతో బెంగ పెట్టుకుని ఉన్నటువంటి రామచంద్రమూర్తికి సీతమ్మ తల్లి యొక్క క్షేమవార్త చెప్పి రామచంద్రమూర్తి యొక్క ప్రాణములు నిలబెట్టారు. మళ్ళీ సేతువుని కట్టి రామచంద్రమూర్తి అక్కడికి వెళ్ళిన తరువాత, లంకాపట్టణంలోకి కాంచన లంకలోకి వెళ్ళిన తరువాత ఆ రావణ సంహారం జరగడంలో, ఇంద్రజిత్ సంహారం జరగడంలో సీతారాములిద్దరూ ఒకటవడంలో ఎనలేనటువంటి ప్రజ్ఞాపాటవాల్ని చూపించి వానర సైన్యమంతా బ్రతకడానికి కారణమయ్యారు. సంజీవనీ పర్వతాన్ని తీసుకొచ్చి ఒకప్పుడు 67 కోట్ల మంది వానర సైన్యం చచ్చిపోయారు. 67 కోట్ల మంది, రామాయణంలోనే ఉంది ఆ విషయం. అది కూడా సాయంకాలం వేళ వేసినటువంటి ఒకే ఒక అస్త్రానికి కొద్ది నిమిషాల్లో చనిపోయారు. 67 కోట్ల మంది చనిపోయి మిగిలిన పెద్ద పెద్ద వీరులందరూ మూర్ఛపడి కింద పడిపోయారు.
ఇన్ని కోట్ల మందిని బతికించిన వారు స్వామి హనుమ. సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చి ఆయన వలన మళ్ళీ ఇంతమంది బతికారు. తిరిగి సీతమ్మతో కలిసి రాముడు పుష్పక విమానంలో వెళ్ళిపోయాడు. 14 ఏళ్లు పూర్తయిపోయిందా భరతుడు ప్రాయోపవేశం చేస్తాడు, సరయూ నదిలో ప్రవేశిస్తాడు, ప్రాణం విడిచిపెట్టేస్తాడు. ప్రతిజ్ఞ. 14 ఏళ్లు పూర్తవగానే కనపడాలి. తాను రావడం ఆలస్యం అవుతుంది, భరద్వాజాశ్రమానికి వెడుతున్నానని ముందు హనుమతో కబురు చేశారు. ఇక నేను సరయూ నదిలో దిగి ప్రాణాలు విడిచిపెట్టేస్తాను అంటున్నటువంటి భరతుడి యొక్క ప్రాణములు రాముని యొక్క క్షేమవార్త చెప్పి కాపాడినటువంటి వారు స్వామి హనుమ. మీరు చూడండి, హనుమ రామాయణంలో ఎక్కడ కనపడతారో, హనుమ గురించి ఎక్కడ ప్రస్తావన వస్తుందో అక్కడ మంగళం. కోట్లకి కోట్ల మంది కూడా హనుమ కనపడినా, హనుమ పేరు చెప్పినా, హనుమ స్తోత్రం చేసినా, హనుమ జోక్యం చేసుకున్నా బ్రతుకుతారంతే. అందుకే ఎటువంటి దానికైనా విరుగుడెవరు అంటే స్వామి హనుమ ఒక్కరే. ఏళ్ళనాటి శనిలో జాతకం ఉందనుకోండి, సుందరకాండలో 48వ సర్గ పారాయణ చేస్తారు. 48వ సర్గ పారాయణ చేస్తే ఏళ్ళనాటి శని యొక్క ఉపద్రవం కూడా ఉపశమిస్తుంది. హనుమ పేరు చెప్పి హనుమకి పూజ చేస్తే వెంటనే శనీశ్వరుడు కూడా తన యొక్క విశేషమైనటువంటి శక్తిని తగ్గించేస్తాడు. తగ్గించి జాతకుడికి శాంతి కలిగేటట్టుగా చేస్తాడు. ఆయన లాంటి మహానుభావుడు, ఆయన అంత తేలికగా ప్రసన్నమయ్యేవాడు మీకెక్కడా కనపడడం. హనుమ విషయంలో మీకు ఎదురుగుండా ఒక మూర్తిని కూడా పెట్టి పూజ చెయ్యక్కర్లేదు. భయం వేసిందనుకోండి ఎప్పుడైనా, ఒక చీపురు పుల్ల తీసి మీకు ఎదురుగుండా రాయి కనపడితే రాయో ఏదో ఒకటి తీసి ఇసుకలోనో నేల మీదో అది పడిందా లేదా ముద్ర కూడా సంబంధం లేదు, హనుమ అని రాసి నమస్కారం చేసి నిలబడితే చాలు, ఉపద్రవం నుంచి గట్టెక్కుతారు అని చెప్తుంది శాస్త్రం. అందుకే హనుమ అత్యద్భుతమైనటువంటి రీతిలో కనపడేటటువంటి సుందరకాండకి ఇప్పటికీ పెద్దలు ఒక మాట చెప్తారు. ఏదైనా జీవితంలో జటిలమైన సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో అర్థం కాకపోతే సుందరకాండ పుస్తకం తీసుకొచ్చి అక్కడ పెట్టి రామచంద్రమూర్తికి, సీతమ్మకి, హనుమకి నమస్కారం చేసి ఒక కొత్త చీపురు పుల్లని తెచ్చి కళ్ళు మూసుకుని సుందరకాండలోకి గుచ్చితే ఏ కాగితం దగ్గరికి చీపురు పుల్ల గుచ్చుకుంటుందో అక్కడ సుందరకాండ విప్పి చూస్తే మీ సమస్యకి పరిష్కారం రామాయణ కథాంతర్గతంగా అక్కడ ఉంటుంది. ఇది నేను స్వతంత్రంగా స్వతంత్రించి మాట్లాడుతున్నానని మీరు అనుకుంటున్నారేమో, ఇవన్నీ పరమ ప్రామాణికమైనటువంటి సత్యాలు. అంతటి అద్భుతమైనటువంటి స్వామి యొక్క స్వరూపం హనుమ. అందుకే హనుమ శంకర స్వరూపం కాబట్టే, సాక్షాత్తు శివస్వరూపం కాబట్టే అన్నిటికన్నా అద్భుతమైన రీతిలో వేద పఠనం చేస్తే ఘనరూపంగా చదువుతారు.
ఘనపాఠి అంటారు. ఆ ఘనగా వేదాన్ని చదవడం అంత తేలికైన విషయం కాదు. శ్రీరుద్రాన్ని ఘనగా చదివితే శంకర అన్న నామం 13 మాటలు తిరుగుతుంది. ఈ ప్రమాణాన్ని దృష్టిలో పెట్టుకుని 13 మాటలు శంకర అన్న నామం తిరిగేటట్టుగా శ్రీరుద్రాన్ని పారాయణ చేస్తే వచ్చేటటువంటి శక్తి ఎంతటిదో, ఎంత ప్రభావం చూపిస్తుందో, ఎన్ని మంగళాలిస్తుందో, అన్ని మంగళములను ఇవ్వడానికి వీలుగా సమర్థ రామదాసు గారు మళ్ళీ హనుమ యొక్క అవతారం కాబట్టి 13 మాటలు శంకర ఘన రూపంలో వస్తుంది కాబట్టి దాన్ని త్రయోదశాక్షరి మహామంత్రంగా మార్చి శ్రీరామ జయ రామ జయ జయ రామ చేశారు. ఆ మంత్రం వెనక శివస్వరూపం యొక్క వైభవం అంతా దాగి ఉంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనబడేటటువంటి మంత్రం వెనక ఉన్నటువంటి శివ వైభవాన్ని మార్గశీర్ష మాసంలో చతుర్దశి రాత్రి పరివ్యాప్తమై ఉంటే మాస శివరాత్రి అంటారు. రాత్రి ఉండాలి, అర్ధరాత్రికి చతుర్దశి తిథి ఉండాలి, ఉంటేనే మాస శివరాత్రి. ఏదో 8 వరకు 9 వరకు ఉంటే మాస శివరాత్రి అని రాయకూడదు. అర్ధరాత్రికి పరివ్యాప్తమైతేనే మాస శివరాత్రి అవుతుంది. ఇవాళ సూర్యోదయానికి చతుర్దశి, చతుర్దశి సూర్యోదయానికి ఉండి పౌర్ణమి చంద్రబింబం ఆకాశంలో ప్రకాశిస్తోంది. నేను వస్తూ వస్తూ నమస్కారం చేసి వచ్చాను. అటువంటి పరమ పవిత్రమైనటువంటి సోమవారం నాటి ప్రదోష వేళలో శ్రీరామ జయ రామ జయ జయ రామ స్వామి హనుమయే శివస్వరూపమని చెప్పుకోవడం కన్నా సంతోషదాయకమైన విషయం ఏముంటుంది? మార్గశీర్షమాసం ధన్యమైంది అంటే అదే కదూ, అక్కడే కదూ. అంతటి మహానుభావుడు. అందుకే ఇంత మంగళప్రదుడు కూడా ఇంత శక్తివంతుడికి ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే ఆయన ప్రభువు యొక్క విశ్వాసాన్ని అంత చూరగొన్నవాడు. నిజంగా హనుమ యొక్క జీవిత చరిత్రని, హనుమ యొక్క సాధితములను నాకు అనిపిస్తుంది అధికారులకి ఉద్యోగులకి ఒక పాఠం కింద చెప్తే నిజంగా అసలు జీవితంలో వాళ్ళు ఎంత వైభవోపేత.